Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఈ నా మాట ఎప్పుడైతే నువ్వు ఉంటావో ఆ మరుక్షణమే నీ కోరిక తీరినట్టు, ఇప్పుడే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ఈ నా మాట ఎవరైతే వింటారో ఆ మరుక్షణమే నీ కోరిక తీరినట్టే బిడ్డ. నీకు అదృష్టం కలిసి వస్తుంది. నిన్ను నడిపించడానికి, నిన్ను కాపాడేందుకు ఈ sai ఎప్పుడూ నీ వెంటనే ఉంటాను. నిశ్చయంగా నీకు చాలా శుభవార్తలు అందిస్తాను. ఇప్పటి వరకు ఒక్కొక్కటి మెల్లగా పోగొట్టుకున్నావు కదా, కానీ ఇక మీద అలా జరగదు. నీ చుట్టూ ఉన్న వారిని చూస్తే ఎంతో ఇబ్బందిగా ఉందా నీకు. వారు చేసే మోసాలు, చెడులు అన్నీ నీకు నచ్చకుండా ఉన్నాయి. అతి కష్టం మీద ఒక్కొక్క రోజుని నెట్టుకొస్తూ అలా కాలం గడిపేస్తున్నావు. ఇదంతా నిజమే కదా? ఇదంతా నీ మనసులో ఉన్న మాటే కదా? అయితే ఈ sai చెప్పేది పూర్తిగా విను. కొద్దిగా ఓపికగా ఉండు. ఈ సాయిని నమ్మిన వారు ఎప్పుడూ చెయ్యి వదలను. నా శరణు పొందిన వారు అదృష్టవంతులే. నీ మనసులో చిన్న సకల దుఃఖాలు పోయి ఆనందం కలిసి వచ్చే కాలం వస్తుంది. ఇక సంతోషం శాశ్వతం చేస్తాను. ఇక నుంచి ప్రతిరోజు ఈ సాయినామాన్ని చెబుతూ ఉండు. నీకున్న కష్టం కనిపించకుండా పోతుంది. నీ యొక్క జీవితంలో మార్పు అనేది తప్పక తీసుకువస్తాను. ఆ మార్పు నీలో, నీ కుటుంబంలో కూడా వస్తుంది. నువ్వు చేసే ప్రతి పని నాకు తెలియకుండా ఉంటుందా చెప్పు? అలాగే నీ మనసులో ఏదైతే అనుకుంటున్నావో అవన్నీ కూడా నాకు తెలుస్తాయి. నీ మనసులో ఏదేదో పెట్టుకొని నువ్వు అలా బాధపడుతూ ఉన్నావు. మొదట అలాంటి బాధంతా, ఆ చెత్తనంతా బయటికి నెట్టేయి. అప్పుడే నీ లక్ష్యం గురించి నువ్వు పూర్తిగా ఆలోచించగలవు. ఇప్పటి వరకు దిగులు పడిందంతా చాలు. నువ్వు నీ కష్టాన్ని అద్భుతమైన కాలంగా మార్చుకో. అవునమ్మా, కొన్ని మోసాలు, అవమానాలు నీ మనసుని కృంగిపోయేలా చేసింది. ఒక్కొక్క విషయం నీకు మనసుకి బాధ కలిగించింది. కాబట్టి ఒక్క విషయం తెలుసుకో, మోసపోయిన వారు ఎవ్వరూ ఉండరు. మోసపోతేనే కదా దాన్ని దాటి ఎలా గెలవాలి అని ఆలోచిస్తారు. అలాంటి వారి నుంచి ఎలా జాగ్రత్తగా ఉండాలి అని అర్థం చేసుకుంటారు. నువ్వు కూడా అజాగ్రత్తగా ఉన్నందువల్లే మోసపోయావు అని తెలుసుకో. ఏదో ఒక సందర్భంలో మోసం చేయాలి అని ప్రయత్నిస్తూ ఉండే జనం నీ చుట్టూ ఉంటారు. కానీ నువ్వే అప్రమత్తంగా ఉండాలి. ఈ sai బిడ్డవైన నీకు ఈ సత్యవాకు తప్పక వర్తిస్తుంది. అది నువ్వు విని తీరాల్సిందే. జీవితంలో ఆటుపోటులు అనేవి వస్తూ ఉంటాయి. వాటిని ఎదిరించి చూడు. ఎవరిని పక్కన పెట్టాలి, ఎవరిని దగ్గర చేర్చుకోవాలని నువ్వే నిర్ణయించి ఆలోచించి నిర్ణయం తీసుకో.
పక్కన పెట్టాలి అని ఎవరిని నీకై నువ్వు అనుకోవద్దు. ఎవరు ఏం చేసినా వారితో పోరాడు, వారిని ఎదుర్కో. నా మీద పూర్తి నమ్మకం ఉంచి ఏదైనా చెయ్యి. నీకు ఏదైనా అయోమయంలో పడ్డావే అనుకో, తప్పకుండా నీకు మంచి దారిలో పడేలా నేను ఆలోచన శక్తిని కల్పిస్తాను. నీ మనసులో ఉన్న బాధనంతా నా దగ్గర చెప్పుకో. తప్పకుండా నీకు కావలసిన నీ సమస్యకు పరిష్కారం తప్పక అందిస్తాను. నా బిడ్డవని నీకు ఏదైనా చెయ్యాలి అని ఆతృతగా ఉన్నాను కాబట్టే ఇవన్నీ కూడా నీకు చెబుతున్నాను. ఈ sai మాట నమ్ము. నీకున్న కొన్ని కష్టాలు అతి త్వరలో తీరిపోతాయి. వర్షం రాలేదని ఆరాటపడుతున్న రైతులు వర్షం వచ్చిందని సంతోషించేలోపే ఎక్కువ వర్షం వచ్చి ఆ పంటకు నష్టం జరిగితే వాళ్ళకి ఎంత బాధ కలుగుతుందో కదా. అలాగే నీ కోరిక తీరుతుంది, రేపు తీరుతుంది, ఎల్లుండి తీరిపోతుంది అని చెప్పేలోపే, ఆ ఆశ తీరేలోపే మరొక సమస్య వచ్చి నీకు మరింత బాధ అనేది కలుగుతుంది. ఈ యొక్క మన కష్టం నాకు అర్థమవుతూనే ఉంది. ఇంతవరకు నీకు కావాల్సిందంతా కూడా నీకు అనుకూలంగా, నీకు అనుగుణంగా మారుస్తాను. నువ్వు కష్ట నష్టాలను అనుభవించాల్సిన కాలం ఉంది, అది దాటేసావులే. కానీ ఇప్పుడు రాబోయే కాలం నీకు అనుకూలమైన కాలమే. అంటే నీకైన కాలం వచ్చింది. కానీ ఈ కష్టం ఏదైతే ఉందో అది తొలగిపోయినట్టే. ఇక ఆనందంగా ఉంటావు. నేను నీతో ఉన్నంత వరకు బాధ అనేది పడకుండా నిన్ను చూసి అసూయపడే కాలం ఇతరులకి వస్తుంది. నీకు మంచి మాత్రమే నువ్వు తలుస్తావు కాబట్టి నీకు మంచే జరుగుతుంది. కుదిరినంతలో ఇతరులకి సాయం చేస్తూ ఉండు. భగవంతుడు నీకు సాయం చేస్తాడు. నిన్ను తాకాలి అనుకునే వారికి ఈ సాయిని ముందు తాకి నీకు చెడు జరిపించాలి అని గుర్తుంచుకో. కాబట్టి నన్ను కాకుండా ఇంకా నిన్ను ఏం చేయగలరు చెప్పు. నీకున్న చిక్కులన్నీ తొలగిపోయి మంచి కాలం రాబోతుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.